నమస్తే, నేను నళిని. Welcome to story board. Bharat America స్నేహబంధం మరింత బలోపేతం కానుంది. ఏళ్లుగా మోడీ స్నేహితుడన్న ట్రంప్ ఆ స్నేహాన్ని రానున్న నాలుగేళ్లు కొనసాగిస్తామని స్పష్టం చేశారు. రెండు దేశాల మధ్య గొప్ప ఐక్యత, స్నేహం ఉన్నాయని అటు ట్రంప్ ఇటు మోడీ వెల్లడించారు. దేశాలుగా భారత్ అమెరికా కలిసి ఉండడం చాలా ముఖ్యమని ఇద్దరు నేతలు ఆకాంక్షించారు. ప్రధాని మోడీ, డొనాల్డ్ ట్రంప్ కీలక ఒప్పందాలు చేసుకున్నారు. ఈ అంశాలన్నింటిపై ఇవాల్టి స్టోరీ బోర్డు చూద్దాం. ఇంధనం, కీలక సాంకేతికతలు, కనెక్టివిటీ వంటి విభిన్న రంగాల్లో భారత్ అమెరికా కలిసి పనిచేయనున్నాయి. ప్రధానమంత్రి మోడీ అమెరికా పర్యటనలో కీలక ఒప్పందాలు చేసుకున్నారు. బిలియన్ డాలర్ల విలువైన రక్షణ ఉత్పత్తులను భారత్కు అమెరికా విక్రయించనుంది. మానవ అక్రమ రవాణా వ్యవస్థపై పోరాటం చేయాలని ప్రధాని మోడీ పిలుపునిచ్చారు.
కీలక రంగాల్లో భారత్ అమెరికా మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని సరికొత్త శిఖరాలకు చేర్చే విధంగా ఇరు దేశాధినేతల భేటీలో ముందడుగు పడింది. రెండు వేల ముప్పై నాటికి ద్వైపాక్షిక వాణిజ్యాన్ని ఏడాదికి ఐదు వందల బిలియన్ డాలర్సుకు చేర్చాలని రెండు దేశాలు లక్ష్యాన్ని నిర్దేశించుకున్నాయి. అమెరికా నుంచి ఇంధనం, సహజ వాయువును భారత్ మరింతగా దిగుమతి చేసుకోనుంది. సమీప భవిష్యత్తులో పెద్ద వాణిజ్య ఒప్పందాలను భారత్ అమెరికా కుదుర్చుకోనున్నట్టు ట్రంప్ ప్రకటించారు. ట్రంప్తో చర్చల తర్వాత మాట్లాడిన ప్రధాని మోడీ ప్రపంచంలో అత్యంత పురాతన ప్రజాస్వామ్యం, అతిపెద్ద ప్రజాస్వామ్యం మధ్య ప్రత్యేక బంధముందని వెల్లడించారు. ఇంధనం, కీలక సాంకేతికతలు, కనెక్టివిటీ వంటి విభిన్న రంగాలలో సహకారం పెంపొందించుకోవాలని భారత్ అమెరికా నిర్ణయించినట్టు చెప్పారు.
अमेरिका विश्व का सबसे पुराना लोकतंत्र, भारत विशाल लोकतंत्र, और इसलिए हम दोनों का मिलने का मतलब वन प्लस वन टू नहीं, एक और एक ग्यारह होता है। और ये ग्यारह की शक्ति, वो ताकत विश्व के कल्याण के भी काम आएगी। मैं राष्ट्रपति ट्रंप का, मेरे एक अच्छे मित्र का हृदय से आभार व्यक्त करता हूं कि हम फिर से एक बार प्रगति की राह पर नई ऊंचाइयों को छूने के लिए चल पड़ेंगे।
ప్రపంచంలో అమెరికా ఉత్పత్తులపై అందరికంటే భారత్ ఎక్కువగా సుంకాలు విధిస్తోందన్నారు ట్రంప్. సుంకాల విషయంలో భారత్ చాలా కఠినంగా ఉంటుందని, దాన్ని తప్పుబట్టనని ట్రంప్ స్పష్టం చేశారు. వ్యాపారం చేయటంలో అదో భిన్నమైన మార్గమని, భారత్లో అమ్మటం చాలా కష్టమని తెలిపారు. ఎందుకంటే అక్కడ వాణిజ్య అడ్డంకులు, అధిక సుంకాలు ఉన్నాయని, అమెరికా ఇప్పుడు ప్రతీకార సుంకాలు విధించే దేశంగా ఉందని గుర్తు చేశారు. భారత్ లేదా మరే దేశమైనా అమెరికా ఉత్పత్తులపై తక్కువ సుంకాలు విధిస్తే తాము కూడా తక్కువ టారిఫ్లు విధిస్తామని వెల్లడించారు. ఏ దేశమైనా మాపై ఎంత సుంకాలు విధిస్తుందో మేము కూడా అంతే టారిఫ్ వేస్తామని స్పష్టం చేశారు. ఐదో తరానికి చెందిన అత్యాధునిక యుద్ధ విమానాలు ఎఫ్ థర్టీ ఫైవ్లను భారత్కు విక్రయించేందుకు అమెరికా అంగీకరించింది. వీటితో పాటు బిలియన్ డాలర్స్ విలువైన రక్షణ ఉత్పత్తుల్ని భారత్కు అమెరికా విక్రయించనుంది. కీలక ఆయుధాలను భారత్తో కలిసి ఉత్పత్తి చేయాలని అగ్రరాజ్యం భావిస్తోంది.
అదనంగా ఆరు పి ఎయిట్ I సముద్రగస్తీ విమానాలను కొనుగోలు చేయాలనే ప్రతిపాదన సహా భారత రక్షణ అవసరాలను తీర్చడానికి జావెలిన్ యాంటీ ట్యాంక్ గైడెడ్ క్షిపణులు, స్ట్రైకర్ పదాతిదళ పోరాట వాహనాలను అమెరికా నుంచి భారత్ కొనుగోలు చేయనుంది. రాబోయే దశాబ్దానికి రక్షణ సహకార ముసాయిదా తయారీకి ఇరు దేశాలు సిద్ధమయ్యాయి. అక్రమ వలసదారుల అంశంపై మోడీ కీలక వ్యాఖ్యలు చేశారు. చట్టవిరుద్ధంగా అగ్రరాజ్యంలో నివసిస్తున్న భారతీయులను స్వదేశానికి తీసుకొస్తామని ప్రకటించారు. ఒక దేశంలోకి చట్టవిరుద్ధంగా ప్రవేశించిన వారికి అక్కడ నివసించే హక్కు ఉండదని, ఈ విధానం ప్రపంచమంతటికీ వర్తిస్తుందని అన్నారు. ఏ దేశంలోకైనా అక్రమంగా ఎవరైనా ప్రవేశిస్తే వారు అక్కడ నివసించటానికి ఎలాంటి హక్కు ఉండదన్న మోడీ, ఇక భారత్ అమెరికా విషయానికొస్తే తమ అభిప్రాయం ఎప్పుడూ ఒక్కటేనని ప్రకటించారు. భారత్కు చెందిన వ్యక్తి అమెరికాలో ఉంటున్నట్టు నిరూపణైతే వారిని వెనక్కి తీసుకువెళ్తామన్నారు. అయితే ఈ విషయం అక్కడితో ఆగిపోదని, వీరంతా సామాన్య కుటుంబాలకు చెందిన వారన్న మోడీ వారికి పెద్ద పెద్ద ఆశలు చూపించి తీసుకుని వెళ్తున్నారని గుర్తు చేశారు. మానవ అక్రమ రవాణా వ్యవస్థపై మనం పోరాడాలని పిలుపునిచ్చారు.
अमेरिका में गैर कानूनी तरीके से रहता है तो उसको वापस लेने के लिए भारत तैयार है, लेकिन बात हमारे लिए वहां से रुकती नहीं है। ये सामान्य परिवारों के बच्चे होते हैं, उनको बड़े बड़े सपने दिखाए जाते हैं और उनको ज्यादातर ऐसे होते हैं, उनको गुमराह करके लाया जाता है। और इसलिए ये ह्यूमन ट्रैफिकिंग में जुड़े हुए पूरे इकोसिस्टम पर हमने वार करना चाहिए।
ప్రతిష్టాత్మకమైన India Middle East Europe economic కారిడార్పై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మాట్లాడారు. ప్రపంచవ్యాప్తంగా చరిత్రలో గొప్ప వాణిజ్య మార్గాలలో ఒకదాన్ని నిర్మించటంలో సహాయం చేయటానికి ఇరుపక్షాలు అంగీకరించాయని అన్నారు. అమెరికా అణు సాంకేతికతలను భారత మార్కెట్లోకి ఆహ్వానించటానికి భారత్ తన చట్టాల్లో సంస్కరణలు తెస్తోందని ట్రంప్ అన్నారు. చాలా కాలం నుంచి ప్రధాని మోడీ తనకు గొప్ప స్నేహితుడని తెలిపారు.
हमने हमेशा कहा है कि जो वेरीफाइड होगा, कि जो सच्चे अर्थ में भारत का ही नागरिक होगा, वो अगर अमेरिका में गैर कानूनी तरीके से रहता है तो उसको वापस लेने के लिए भारत तैयार है, लेकिन बात हमारे लिए वहां से रुकती नहीं है। ये सामान्य परिवारों के बच्चे होते हैं, उनको बड़े बड़े सपने दिखाए जाते हैं और उनको ज्यादातर ऐसे होते हैं, उनको गुमराह करके लाया जाता है। और इसलिए ये ह्यूमन ट्रैफिकिंग में जुड़े हुए पूरे इकोसिस्टम पर हमने वार करना चाहिए और अमेरिका और भारत मिलकर के हमारी कोशिश है और हमारी कोशिश रहनी चाहिए कि इस प्रकार की पूरी इकोसिस्टम को हमें जड़ मूल से नष्ट करना चाहिए, ताकि ह्यूमन ट्रैफिकिंग बंद हो और गरीब लोगों को जो अपनी धन दौलत बेच करके ऐसे बड़े बड़े सपने दिखा करके उनको अंधेरे में रख करके ले जाया जाए, उनके साथ भी अन्याय है। और इसलिए हमारी बड़ी लड़ाई उस पूरे इकोसिस्टम के खिलाफ है और मुझे विश्वास है कि राष्ट्रपति ट्रंप भी इस इकोसिस्टम को खत्म करने में भारत का पूरा सहयोग करेंगे।
అంతకుముందు డొనాల్డ్ ట్రంప్తో భేటీలో ప్రధాని నరేంద్ర మోడీ పలు అంశాలపై చర్చించారు. సమావేశంలో ఒకరిపై మరొకరికి ఉన్న స్నేహాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా ఓ ఆసక్తికరమైన ప్రశ్నకు ట్రంప్ సరదాగా సమాధానమిచ్చారు. ట్రంప్, మోడీ ఈ ఇద్దరిలో మెరుగ్గా బేరమాడేది ఎవరు అని మీడియా ప్రశ్నించింది. ఈ విషయంలో మోడీనే తనకంటే చాలా మెరుగ్గా బేరసారాలాడతారని వ్యాఖ్యానించారు. అందులో ఎలాంటి అనుమానం లేదని ట్రంప్ బదులిచ్చారు.
ఎంఏజీఏ ఎంఐజీఏ కలిస్తే ఎంఈజీఏ అంటే మెగా భాగస్వామ్యం అవుతుందని ప్రధాని మోడీ విశ్వాసం వ్యక్తం చేశారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధంపై యుద్ధం ముగించడానికి ట్రంప్ చేస్తున్న ప్రయత్నానికి మోడీ మద్దతిచ్చారు. భారత్ విజ్ఞప్తితో ముంబై ఉగ్రదాడి సూత్రధారి తహవూర్ రాణాను అప్పగించేందుకు ట్రంప్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు.
రెండోసారి వైట్ హౌస్లోకి అడుగుపెట్టిన ట్రంప్నకు నూట నలభై కోట్ల మంది భారతీయుల తరపున అభినందనలు తెలియజేస్తున్నట్టు ప్రధాని మోడీ తెలిపారు. ట్రంప్ అనే పేరు మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనే వ్యాఖ్య విడదీయలేనివని మోడీ వివరించారు. నూట నలభై కోట్ల మంది భారతీయులకు కూడా రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందిన దేశంగా అవతరించాలనే సంకల్పం ఉందన్నారు. ట్రంప్ హయాంలో ఇరు దేశాల మధ్య మంచి సత్సంబంధాలు ఉంటాయని ఆకాంక్షించారు. అహ్మదాబాద్, హ్యూస్టన్లలో నిర్వహించిన నమస్తే ట్రంప్, హౌడీ మోడీ ర్యాలీల గురించి ప్రపంచవ్యాప్తంగా ఇప్పటికీ చర్చించుకుంటున్నారని మోడీ గుర్తు చేశారు. ప్రాచీన ప్రజాస్వామ్య దేశమైన అమెరికా, అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారత్లు కలిస్తే ఒకటి ఒకటి పదకొండవుతుందని మోడీ చెప్పారు. ట్రంప్ రెండో విడత పాలనలో మరింత వేగంగా ఇరు దేశాలు పనిచేస్తాయని మోడీ ఆశాభావం వ్యక్తం చేశారు. ట్రంప్నకు అమెరికా ప్రయోజనాలే ముఖ్యమని, ఆయనలానే తాను కూడా భారత ప్రయోజనాలకే మిగతా అన్నింటికంటే పెద్దపీట వేస్తానని మోడీ తెలిపారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధంపై కూడా ట్రంప్, మోడీ స్పందించారు. ఈ యుద్ధాన్ని ముగించటానికి పరిష్కారం కనుగొనే దిశగా ట్రంప్ చేస్తున్న ప్రయత్నానికి తన మద్దతు ఉంటుందని మోడీ ప్రకటించారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం అంశంలో భారత్ తటస్థంగా ఉందని ప్రపంచ దేశాలు కొంతమేర భావిస్తున్నాయని, అయితే భారత్ తటస్థంగా లేదని, శాంతి వైపే ఉందని మోడీ స్పష్టం చేశారు. పుతిన్తో సమావేశమైనప్పుడు ఇది యుద్ధాల శకం కాదని, యుద్ధభూమిలో పరిష్కారాలు లభించవని, చర్చలతోనే లభిస్తాయని తేల్చి చెప్పినట్టు వెల్లడించారు.
रूस और यूक्रेन के बीच का लड़ाई का सवाल है,
As far as the question of uh, Russia and Ukraine,
मुझे खुशी है कि राष्ट्रपति ट्रंप ने शांति के प्रयासों का इनिशिएटिव लेते हुए कल राष्ट्रपति पुतिन से बात की है।
दुनिया का एक सोच रही है कि भारत न्यूट्रल है। भारत न्यूट्रल नहीं है। भारत का अपना पक्ष है और भारत का पक्ष है शांति। हम पहले दिन से ही, और मैंने राष्ट्रपति पुतिन को उनकी मौजूदगी में मीडिया के सामने कहा था कि ये समय युद्ध का नहीं है और मेरा एक कन्विक्शन है कि समस्याओं का समाधान युद्ध के मैदानों में नहीं निकलता है, वो टेबल पर चर्चा करके ही निकलता है। शांति के हर प्रयास का हम समर्थन करते हैं और राष्ट्रपति ट्रंप ने जो इनिशिएटिव लिया है, मैं उनका भरसक समर्थन करता हूं।
భారత్ ఎన్నాళ్ల నుంచో డిమాండ్ చేస్తున్న ముంబైపై ఉగ్రదాడి సూత్రధారి తహవూర్ రాణాను అప్పగించేందుకు ట్రంప్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ప్రపంచవ్యాప్తంగా రాడికల్ ఇస్లామిక్ ఉగ్రవాద ముప్పును ఎదుర్కోవటానికి భారత్, అమెరికా మునుపెన్నడూ లేని విధంగా కలిసి పనిచేస్తాయని ప్రకటించారు. ట్రంప్ ఎన్నికల ప్రచారం సమయంలో మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనే నినాదాన్ని విస్తృతంగా జనంలోకి తీసుకువెళ్లారు. దీన్నుంచి స్ఫూర్తి పొందుతూ తాను కూడా మేక్ ఇండియా గ్రేట్ అగైన్ నినాదమిస్తున్నట్టు మోడీ ఈ సందర్భంగా వెల్లడించారు. ఎంఏజీఏ, ఎంఐజీఏ కలిస్తే మెగా భాగస్వామ్యం అవుతుందని విశ్వాసం వ్యక్తం చేశారు. బంగ్లాదేశ్లో నెలకొన్న ఘర్షణ వాతావరణంపై ట్రంప్, మోడీ చర్చించారు. వీటి వెనుక అమెరికా హస్తం లేదన్న ట్రంప్ బంగ్లాదేశ్లో పరిస్థితులపై మోడీ ఆందోళన వ్యక్తం చేసినట్టు తెలిపారు. భారత్, చైనా మధ్య వాస్తవాధీన రేఖ వద్ద నెలకొన్న ఉద్రిక్త పరిస్థితులపై ట్రంప్ మాట్లాడారు. ఎంతో కాలంగా ఉన్న సరిహద్దు సమస్యల పరిష్కారానికి తాను మధ్యవర్తిత్వానికి సిద్ధమని ప్రకటించారు. రక్షణ, కృత్రిమ మేధస్సు, సెమీ కండక్టర్లు, ఇంధనం, అంతరిక్షంలో ఆవిష్కరణలను ప్రోత్సహించటానికి ప్రభుత్వాలు, విద్యాసంస్థలు, ప్రైవేట్ రంగాల మధ్య మరింత సహకారం కోసం ఇరు దేశాలు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ పర్యటనలో భాగంగా మోడీతో ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ భేటీ అయ్యారు. ఇద్దరి మధ్య వ్యాపారానికి సంబంధించిన చర్చలు, ఒప్పందాలు జరిగాయా అంటూ మీడియా ప్రశ్నించింది. ఎలాన్ మస్క్ చాలా కాలంగా తెలుసని, ఆయన కుటుంబంతో కలిసి వచ్చారని మోడీ వెల్లడించారు. కుటుంబ విషయాలే తాము మాట్లాడుకున్నామని, డీల్ అనే పదానికి కాపీరైట్ ట్రంప్ వద్దే ఉందని మోడీ చమత్కరించారు.
డొనాల్డ్ ట్రంప్ టారిఫ్ల విషయంలో మాత్రం యమ సీరియస్గా వ్యవహరిస్తున్నారు. కెనడా, మెక్సికో, చైనాలకు చుక్కలు చూపిస్తున్నారు. ఆయా దేశాల నుంచి దిగుమతి చేసుకునే ఉత్పత్తులపై భారీ సుంకాలు విధిస్తున్నారు. ప్రపంచ వాణిజ్య సంస్థ నిబంధనలకు అనుగుణంగా భారత్ సుంకాలు విధిస్తోంది.
అమెరికా అధ్యక్ష పగ్గాలను డొనాల్డ్ ట్రంప్ రెండోసారి చేపట్టిన తర్వాత వాణిజ్య యుద్ధానికి ట్రంప్ తెరలేపారు.
చైనా ఉత్పత్తులపై పది శాతం అదనపు సుంకాలు విధించారు. అమెరికాకు దిగుమతయ్యే స్టీల్, అల్యూమినియంపై ఇరవై ఐదు శాతం సుంకాలు విధించారు. స్టీల్, అల్యూమినియంను భారత్ కూడా అమెరికాకు ఎగుమతి చేస్తోందని, సుంకాల ప్రభావం మనదేశంపైనా ఉంటుందని మాజీ దౌత్యవేత్తలు అభిప్రాయపడుతున్నారు. గతంలో అమెరికా ఉత్పత్తులపై భారత్ అధిక సుంకాలు విధిస్తోందని ట్రంప్ ఆరోపించారు. అయితే మోడీ అమెరికా పర్యటనకు ముందే లగ్జరీ కార్లు, మోటార్ సైకిళ్లు సహా కొన్ని దిగుమతులపై భారత్ టారిఫ్లు తగ్గించింది. ఇరాన్పై ఒత్తిడి పెంచేందుకు చాబహార్ పోర్టుపైన ట్రంప్ ఆంక్షలు విధించారు. అది కూడా భారత్పై ప్రభావం చూపుతుందని నిపుణులు చెబుతున్నారు. మధ్య ఆసియా, ఆఫ్ఘనిస్తాన్, భారత్ మధ్య కనెక్టివిటీకి చాబహార్ పోర్ట్ ఎంతో కీలకం. మరిన్ని సుంకాలను విధిస్తానని ట్రంప్ చెబుతున్నారు. అది వాణిజ్య లోటు భర్తీ కోసం కాదని, అమెరికాకు ఆదాయాన్ని సృష్టించటానికి, సరిహద్దు పన్ను కోసం తనకు ఆదాయాన్ని సృష్టించుకోవటానికని వెల్లడించారు. కాబట్టి అది రక్షణాత్మకమైందని, అదే సమయంలో అభివృద్ధి చెందుతున్న దేశంగా భారత్ తనకు తాను రక్షించుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. భారత్లో పరిశ్రమలను రక్షించుకోవాలి, అది సాధారణమైన విషయం. ప్రపంచ వాణిజ్య సంస్థ నిబంధనల ప్రకారమే భారత్ నడుచుకుంటోంది. అయితే ఒప్పందాలను కుదుర్చుకోవటంలో ట్రంప్కు నేర్పరి అని పేరుంది. అమెరికా వీసా రెన్యువల్ చేయాలనుకునే వారికి చేదు వార్త. వీసాల పునరుద్ధరణ కోసం తీసుకొచ్చిన డ్రాప్ బాక్స్ నిబంధనల్ని అగ్రరాజ్యం కఠినతరం చేసినట్టు తెలుస్తోంది. ఇకపై ఈ విధానం కింద గత పన్నెండు నెలల్లో గడువు తీరిన వీసాలను ఇంటర్వ్యూ లేకుండా రెన్యువల్ చేసుకునే అవకాశం ఉంటుంది. అంతకుముందు నలభై ఎనిమిది నెలల కాలానికి ఈ సదుపాయం అందుబాటులో ఉండేది. తాజా నిబంధనల్ని తక్షణమే అమల్లోకి తెచ్చినట్టు సమాచారం. దీనిపై అధికారికంగా ఎలాంటి ప్రకటన వెలువడనప్పటికీ ఇప్పటికే వీసా అప్లికేషన్ కేంద్రాల్లో కొత్త రూల్స్ను అమలు చేస్తున్నట్టు తెలుస్తోంది. తాజా నిబంధనలతో హెచ్ వన్ బి సహా బి వన్ బి టూ వంటి నాన్ ఇమిగ్రెంట్ వీసాదారుల దరఖాస్తులపై తీవ్ర ప్రభావం పడనుంది. వీరు వీసా రెన్యువల్ కోసం సుదీర్ఘకాలం వేచి చూడాల్సిన పరిస్థితి నెలకొనే అవకాశముంది. వాస్తవానికి కోవిడ్ ముందు వరకు ఇంటర్వ్యూ లేకుండా వీసా పునరుద్ధరణ కోసం ఈ పన్నెండు నెలల నిబంధనే అమల్లో ఉండేది. ఆ తర్వాత వీసా మంజూరు, రెన్యువల్కు పడుతున్న సమయాన్ని దృష్టిలో పెట్టుకుని రెండు వేల ఇరవై రెండులో ఈ డ్రాప్ బాక్స్ విధానాన్ని అమల్లోకి తెచ్చారు. అప్పటి నుంచి గత నలభై ఎనిమిది నెలల్లో గడువు పూర్తయిన వారు కూడా ఇంటర్వ్యూ లేకుండా రెన్యువల్కు దరఖాస్తు చేసుకునే వీలు కల్పించారు. ఇప్పుడు ట్రంప్ సర్కార్ దీన్ని మళ్లీ పాత పద్ధతికి తీసుకొచ్చింది. ఇప్పటివరకు ఉన్న నిబంధన ప్రకారం గత నలభై ఎనిమిది నెలల్లో వీసా గడువు ముగిసిన వారు రెన్యువల్ కోసం డ్రాప్ బాక్స్ విధానంలో దరఖాస్తు చేసుకునే వీలుండేది. అలాంటి వారికి ఎలాంటి ఇంటర్వ్యూ ఉండదు. ఇప్పుడు ఈ నిబంధనను మారుస్తూ గత పన్నెండు నెలల్లో వీసా గడువు ముగిసిన వారికి మాత్రమే డ్రాప్ బాక్స్లో రెన్యువల్ చేసేందుకు అనుమతి కల్పిస్తున్నారు. అంటే వీసా గడువు తీరి సంవత్సరం దాటిన వారు రెన్యువల్ కోసం మళ్లీ వ్యక్తిగతంగా ఇంటర్వ్యూలకు హాజరు కావాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి.
హెచ్ వన్ బి వీసా అంశం భారత్కు చాలా ముఖ్యమైంది. అమెరికాలో అనేక భారతీయ సంస్థలు పనిచేస్తున్నాయి. అమెరికా కంపెనీలు కూడా భారత్ నుంచి IT ఉద్యోగులను కోరుకుంటున్నాయి. తొలుత హెచ్ వన్ బి వీసాలను రద్దు చేస్తానని ట్రంప్ అన్నారు. కానీ ఇప్పుడు అమెరికాలోకి వచ్చి పనిచేయటానికి తెలివైన వ్యక్తులు కావాలని అంటున్నారు. భారత ఉద్యోగులను కూడా ట్రంప్ మెచ్చుకున్నారు. అమెరికా రాజకీయాలు, వ్యాపారాల్లో కీలకమైన వ్యక్తి ఎలాన్ మస్క్తో మాట్లాడినప్పుడు కూడా ట్రంప్ ఇదే మాటన్నారు. భారత్ అమెరికా మధ్య ద్వైపాక్షిక సంబంధాలే కాకుండా భౌగోళిక రాజకీయ పరిస్థితులపై ట్రంప్, మోడీ చర్చించుకున్నారు. అమెరికాతో దౌత్య సంబంధాలపై ట్రంప్తో మాట్లాడిన మోడీ పలు ఒప్పందాలు చేసుకోవటం శుభపరిణామం.